హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన గోదావరి జిల్లాలో కనకాంబరం తోటలు ఎక్కువ ఉంటాయి కదండి, అవి చూపిందామని వచ్చానండి. ఇది ఒక పెద్ద కనకాంబరాల తోట, చూడటానికి చాలా అందంగా ఉంది కదా. ఎందుకంటే కనకాంబరాలు అంటే ఆడవారు చాలా ఇష్టపడతారు. అందులోకి అందమైన పువ్వుల్లో ఇదొకటి. నిజంగా చూడగానే మనుషుల్ని ఆకర్షిస్తుంది అన్నమాట. అంత అందమైన కనకాంబరాల తోటను మీకు చూపించడానికి మేము ఈ వీడియో చేస్తున్నామండి, చూడండి. ఎందుకంటే కనకాంబరాలు ఒకటి రెండు మూడు మొక్కలు కనపడతాయి ఇళ్ళ దగ్గర, కానీ ఏకంగా మీకోసం ఒక తోటనే వీడియో తీసాం. ఆ తోట ఎలా ఉంటుందనో మీరు చూసి మా ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మళ్ళీ ఇంకా ముందుకు అసలు ఉంటాయి. చూసారా, అదేమో మల్లి తోట, ఇది కనకాంబరం తోట, రెండు ఒకసారి ఉన్నాయి. దూరంగా చేలైతే పువ్వులు కోస్తున్నారు. మనం పక్క నుంచి ఈ వీడియో తీయడం జరిగిందండి. నిజంగా వాస్తవానికి ఇలాంటి తోటలు మీకు ఎక్కడ కానీ కనపడవు, దూరంగా వెళ్ళాలి. అయితే మేమైతే చాలా దూర ప్రయాణం చేసి ఈ వీడియో తీయడం జరిగింది మీకోసం. చూస్తున్నారుగా, పల్లెటూరులో గోదావరి గట్టుల దగ్గర తప్ప మీకు ఎక్కడ ఇలాంటి కనకాంబరం తోటలు కనిపించవు. వాస్తవానికి సిటీలో అయితే ఒక్కొక్కళ్ళు ఇంటి దగ్గర ఏదో ఒక్కొక్క మొక్క రెండు మొక్కలు ఉంటాయి. ఒకేసారి ఇంత పెద్ద తోటని చూడటం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో, నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకంటే ఒక ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఉన్నట్టుగా నేను ఫీల్ అయ్యి ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే చూడముచ్చటగా ఉంది కదా, చూడటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పూల మొక్కలు ఎవరినైనా సరే మనుషుల్ని ఇట్టే ఆకర్షించే శక్తి ఆ మొక్కలకు ఉంటుంది. అంటే వాటి యొక్క సువాసన కానివ్వండి, అందం కానివ్వండి, వాటికి ఉన్నటువంటి మరి రంగులు కానివ్వండి, మనుషుల్ని ఇట్టే ఆకర్షించే శక్తి ఉంటుంది. అందుకని ఫ్రెండ్స్, ఈ వీడియో మేము మీకోసం చేస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, చూడటానికి కూడా చాలా బాగుంది. ఎందుకంటే పువ్వులు అనేవి మనుషులకి మంచి నెమ్మదినిస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. అందుకని మీకోసం వీడియో చేసాం, చూడండి. ఎందుకంటే గోదావరి ప్రాంతాల్లో తప్ప మనకి ఎక్కడ ఇంత పెద్ద పెద్ద తోటలు కనపడవు. ఉదయాన్నే వెళ్ళి ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియోలో ఉన్నటువంటి మరి మొక్కలు అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మందికి షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి అయితే మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. మరి అందరికీ నమస్కారం అండి. ఎందుకంటే ఇంకా మా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉంటాయి, అవన్నీ కూడా చూడండి. ఓల్డ్ సంబంధ.